ఫస్ట్ మనం చేయవలసింది ఏంటంటే ఈ దేవుణ్ణి మనము మన పిల్లలకి పరిచయం చేయడం అండి. హల్లెలూయా. మన పిల్లలతో మనం సమయం గడపడం చాలా చాలా ఇంపార్టెంట్. మనం ఎప్పుడైతే పిల్లలతో కలిసి భోజనం చేస్తామో, మనం పిల్లలతో కలిసి మనము ప్రార్థన చేస్తాము, అంటే ఫ్యామిలీ ప్రేయర్ చేస్తాము, అప్పుడు మనము దేవుని గురించి సంభాషించడానికి అవకాశం ఉంటుంది. దేవుని విషయాలు చర్చించడానికి, దేవుని విషయాలు పంచుకోవడానికి సమయం ఉంటుందన్నమాట. సో మనం ఎప్పుడైతే భోజనానికి ఫ్యామిలీగా మనం కూర్చుంటామో, ఎప్పుడైతే మనము పడుకోకముందు కానీ ఉదయాన్నే లేవగానే మనం ఫ్యామిలీ ప్రేయర్ ఎప్పుడైతే చేసుకుంటామో అప్పుడు మనం దేవుని విషయాలు మన పిల్లలతో పంచుకోవడానికి అవకాశం ఉంటుంది. హల్లెలూయా. దేవుని సత్యాలను అంటే కింగ్డమ్ ప్రిన్సిపల్స్ పిల్లలకు బోధించడానికి అవకాశం ఉంటుంది. సో పిల్లలు ఎంతగా ఏది వింటారో, ఏది చూస్తారో వారు అది నేర్చుకుంటారంట. పిల్లలు తొందరగా నేర్చుకుంటారండి. ఏ విషయమైనా కానీ పిల్లలు ఏం చేస్తారంటే వాళ్ళు క్విక్గా నేర్చుకుంటారనమాట. మన యొక్క తల్లిదండ్రుల యొక్క ప్రవర్తనను చూసి పిల్లలు నేర్చుకోవడం మనం చూస్తూ ఉంటాం. తల్లిదండ్రులు కానీ వారి చుట్టుపక్కల ఉన్న వారిలో నుంచి పిల్లలు చాలా తొందరగా నేర్చుకోవడం మనం చూస్తూ ఉంటాం. కాబట్టి యాజ్ ఎ పేరెంట్స్ మనము ఫస్ట్ దేవుని యొక్క ప్రిన్సిపల్స్ని తెలుసుకోవడం పేరెంట్స్గా మనకు చాలా ఇంపార్టెంట్ అనమాట.